కోట్ల ఏడుకొండలండి నా పేరు, నీలగంగారం గ్రామం, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా. స్వస్తిక్ తేజ మేము తెచ్చుకుని ఈ సంవత్సరం నేను చూడటం. మేము ముందు ఏరే వాళ్ళు చెబితే మేము కూడా డైరెక్ట్గా ఆన్లైన్లో బుక్ బుకింగ్ చేసుకున్నాం. వెరైటీ బాగానే ఉంది, బాగా ఇబ్బంది ఏం లేదు, బాగానే కాసింది. ఎవరైనా వచ్చి చూసుకోవాలంటే తోటకాడికి వచ్చి చూసుకోవచ్చు. మరో శాతం బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. నారు కూడా బాగానే, అసలు తెగులు అనేది కనపడలే నారులో, బాగా బాగానే వచ్చింది.
హ్మ్.
ఏర్లు బాగానే ఉన్నాయండి, ఏరైతే బాగానే ఉంది. తోట కూడా చూసేవాళ్ళు కూడా బాగానే ఉంది. పోతా పిండి ఎప్పుడు జిబ్బిడతా బాగా పడుతూనే ఉంటుంది చేను మీద, తెల్లంగా పడుతుంది చేను మీద పోతా. చిన్నప్పుడు కానించి కూడా బాగానే వచ్చింది. పిలకలు పెట్టుకుంటా నాలుగు వేల కొమ్మలు చాక్కుంటూ వచ్చింది. అన్ని అన్ని ఇప్పుడు వెరైటీలు ఉన్నాయి కదా, వాటి మీద కూడా మంచి కాపు మటుకు వంక పెట్టాల్సిన పని లేదు, ఇబ్బంది లేదు, మంచి కాపు.
హ్మ్.
నేను ఒక ఎత్తన వేసే వెరైటీ ఇలా ఉంది ఎకరం, అది పొగా పాక దగ్గర అవి పడక చాలా తెచ్చింది. దీంట్లో సావల వర్షాలు నీళ్ళు నిలబడి, లేదా మనం కట్టే నీళ్ళు కూడా పడకడం పోయినాక ఎక్కువగా ఉంటాయి కదా, వాటి వల్ల కొన్ని చేలు చచ్చినాయి.
హ్మ్.
మన చేలు ఈ ఇత్తనం వెరైటీలు సావాల. ఇప్పుడు ఆ చేను ఉంది, ఆ పక్క ఈ వాళ్ళ నుంచి దగ్గర కింద మొత్తం మోకాట్లోతు ఉంటాయి, రెండు రోజులు ఉంటాయి, అయినా కూడా చెట్టు సావాల.
ఒకవేళ
స్వస్తిక్కే స్వస్తిక్కిలోనే సావల ఇత్తనం. నిమ్మ ఎక్కువ తట్టుకుంటుందండి. కింద పక్కన నీళ్లు నిలబడ్డా చెట్టు ఏం సాగటం పోవటం అన్నీ ఏం లేవు. ఆరుదల్లుగా పెట్టినా కూడా ఇబ్బంది ఏం లేదు. చెట్టు ఎప్పుడు కూడా కలకల్లాడుతూనే బాగా నీట్గానే ఉంటుంది. ప్రదేశంగా కాయ సైజు బాగానే ఉంది, ఇబ్బంది లేదు. కింద ఫస్ట్ లో వచ్చిన కాయ పైన కొసలకు కాసిన కాయ కూడా ఒకటే సైజు.
హ్మ్.
తెగుళ్ళకైతే కొద్దిగా ఆపుకుంటది చేను. ముడతకు కూడా ఇబ్బంది లేదు, ముడతకు కూడా చాలా వరకు కంట్రోల్లో ఉంది. అంతా పోత చూడు, అంతా చిక్కడ గెనుపు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ కొమ్మ అంటే సాధ్యంగా ఎవరైనా పెరిగేది. ఇది ఏడకి వచ్చినాక అంత గజ్జాల దగ్గర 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 దగ్గరగా బాగా పోతుంటే వస్తుంటే చూసి నీ చేను ఎప్పుడు పోత బాగా పడుద్ది, బాగా కాపు ఎప్పుడు పోత పిందాక పడుతుంటుంది అంటారు.
హ్మ్. ఆ! హ్మ్.
ఒక ఎకరానా వేసానండి స్వస్తికి తేజ. కొమ్మ తెగులు, తలమాడు, దోమ కూడా తెల్ల దోమ కానీ పచ్చ దోమ కానీ ఏరుకులు కూడా పెద్దగా లేవండి మన ఇత్తనంలో అయితే లేదు. మళ్ళీ కూడా కొంచెం వెంటర్ కాల. ఒక ఎకరానా వేసానండి స్వస్తికి తేజ. మళ్ళీ బుకింగ్ చేసుకున్నాం ఒక ఇరవై ప్యాకెట్. వచ్చే సంవత్సరం కూడా ఒక రెండు ఎకరాలు వేద్దామని బుకింగ్ చేసుకున్నాం.
ఎకరానికి.
ఎకరా నలభై ముప్పై ఐదు నుంచి నలభై దాకా.
హ్మ్.
ఏ రైతైనా అంతకు వంక పెట్టాల్సిన పని లేదు, ఎవరైనా వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. కాయ
కళ్ళ మీద పోసినా కానీ కాయలు బాగానే ఉండే, ఇత్తనం బాగా మెండే. ఇగో ఈ మొదటి కాయలు కోసినా కానీ ఇత్తనం మెండే నిండా ఉంటాయి. ఏ రైతైనా అంతకు వంక పెట్టాల్సిన పని లేదు, ఎవరైనా వేసుకోవచ్చు.
హ్మ్.
Swastik Teja.